చేసుకుని దేవుడికి జీతం లేదు, మానేజ్యం లేదు, ఏమీ లేదు, ఇత్తలేదు. రెండు వేలు అంటే పోజారికి. ఏమ్మా ఎందుకు ఫోన్ చేసావని అడుగుతాడు ఏంటి గుమస్తా. నేను ఎందుకు చేస్తానమ్మా, పద్నాలుగు ఎకరాలు చేను
ఆ పద్నాలుగు ఎకరాల మీద వచ్చే ఆదాయం
పద్నాలుగు అంటున్నారు, గవర్నమెంట్ గవర్నమెంట్ అంటున్నారు. మరి గవర్నమెంట్కి వెళ్ళిందో లేదో తెలదో, ఒక ఈవోని పెట్టారు. ఆయన అడుగుతుంటే ఏమా నువ్వు వర్తమానం ఫోన్ చేసి నాకు అంటున్నాడు. మరి ఏమన్నా నేను దేవుడికి ఏం పెట్టను, దీపారాధన ఏమీ లేదు, ఇత్తలేదు. రెండు వేలు అంటే పోజారికి రెండు వేలు అంటే ఏమన్నా బతుకుతామా మేము? నేను దేవుడికి ఏం పెట్టను, దీపారాధన ఏం చేయను అని అడుగుతుంటే ఇస్తాం, ఎప్పుడో మీ వంతు దిగేదాడు ఇస్తాం, వంతు దిగేటాడు ఈ లోపల ఎలా పెట్టినా చెప్పండి.
అంటే పద్నాలుగు
డబ్బులు ఉన్నాయి, మీరు ఊరేగింపు మానేయమంటారా అని అడుగుతాడు ఏంటండి మమ్మల్ని ఆ ఈవో ఈ గుమస్తానం.
మూడు వందల అరవై ఐదు.
మనం వదిలేయండి. ఇవాళ దేవుడికి బట్టలు తేవాలి, దేవుడు మహానైవేద్యానికి పిండి వంటకి ఇవ్వాలి. ఇప్పుడు అసలు ఆడు మనిషి కనపడలేదు, ఇంకేం చెయ్యం మేము?
దేవుడి మాన్యాలు అన్యాక్రాంతం కావడమంటే దేవాదాయ శాఖకు చెందాల్సిన భూములను కొందరు వ్యక్తులు లేదా సంస్థలు అక్రమంగా ఆక్రమించుకోవటం, వాటిని తమ పేరు మీద రాయించుకోవటం లేదా కబ్జాలో ఉంచుకోవడమని అర్థం. దీనివల్ల దేవాలయాల నిర్వహణకు, పూజలకు అవసరమైన నిధులు తగ్గిపోతాయి, భూములు మాయమవుతాయి, భక్తులు ఆందోళన చెందుతారు. దీనిపై ప్రభుత్వాలు న్యాయ పోరాటాలు చేస్తున్నాయి. కానీ రియల్టర్లు, అధికార పార్టీ నేతల ప్రమేయంతో ఈ సమస్య రాను రాను తీవ్రమవుతోంది. అయితే కాకినాడ జిల్లా పెదపూడి మండలం పైన గ్రామంలో కొలువుతీరిన పైన వీరభద్రుడి ఆలయం పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. వివరాల్లోనికి వెళితే పదమూడు వందల సంవత్సరాల ఘన చరిత్ర కలిగి సుమారుగా పద్నాలుగు ఎకరాల పంట పొలం ఉన్న పైన వీరభద్రుడికి ధూపదీప నైవేద్యాలకు నిధులు కరువయ్యాయి. ఈ ఆలయంలో వంతుల వారీగా దేవుడికి సేవలు చేసే పూజారులకు నెలకు రెండు వేల రూపాయలు వేతనంగా ఇస్తున్నారంటే ఈ ఆలయం పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మీరే ఆలోచించండి. పూజారుల పరిస్థితి అలా ఉంటే ధూపదీప నైవేద్యాలకు నెలకు వెయ్యి రూపాయలు, అలాగే నెలకొకసారి నిర్వహించే మహానైవేద్యానికి రెండు వేల రూపాయలు కేటాయిస్తున్నారు. ఇదెక్కడి అన్యాయమని అడిగే నాథుడు లేకపోవడంతో ఈ ఆలయ అధికారులు ఆడిందే ఆట, పాడిందే పాట అన్న చందంగా ఉంది. వీరభద్రుడికి ఉన్న పద్నాలుగు ఎకరాలపై వస్తున్న ఆదాయం ఎవరి చేతుల్లోకి వెళుతుందో అంతుపట్టని పరిస్థితి. ఈ ఆలయంలో ఒక కార్యనిర్వహణాధికారి, ఒక గుమాస్తా ఉన్నప్పటికీ ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళతారో ఎవరికీ తెలియదు. దేవాలయానికి సంబంధించిన ముఖ్యమైన రోజుల్లో సైతం వాళ్లు కనిపించిన దాఖలాలు లేవు. పదమూడు వందల సంవత్సరాల ఘన చరిత్ర కలిగి పద్నాలుగు ఎకరాల పంట భూమి ఉండి కనీసం ధూపదీప నైవేద్యాలు కరువైన పైన వీరభద్రుడి ఆలయంపై Circar Express అందిస్తున్న ప్రత్యేక కథనం.
అంటే ఎంత పవర్ఫుల్ దేవుడు అంటే వాస్తవానికి chandrababu నాయుడు దగ్గర ఉండే ఒక పెద్ద ఆయనకు కూడా ఈ గుడి అంటే గురి. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణ గారు కూడా ఈ గుడి అంటే గురి. అదేవిధంగా గ్రామస్తుల నమ్మకం, ఎక్కడి నుంచో అమెరికా నుంచి వస్తుంటారు, ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. ఎంచేతంటే వీరభద్రుని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కూడా ఉంటాయి, అదేవిధంగా పిల్లలు కూడా పుడతారని చాలా నమ్మకం. అటువంటి దేవుడు ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఉన్నాడంటే అంటే మనం చూస్తూ ఉన్నాం. అంటే వాస్తవానికి ధ్వజస్తంభం కానీ ఏమాత్రం ధ్వజస్తంభానికి అరిష్టం కలిగినా సరే గ్రామం కానీ ఆ చుట్టుపక్కల ప్రజలు కానీ క్షేమంగా ఉంటారని మనం అంటూ ఉంటాం. అటువంటిది ఒక ధ్వజస్తంభం కూలిపోతేనే ఒక స్తంభాన్ని నిలబెట్టి ఉన్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా కూలిపోయిన ఈ ధ్వజస్తంభం కూడా మనం చూస్తూ ఉన్నాం. ధ్వజస్తంభాన్ని ఎక్కడ ఉన్న ధ్వజస్తంభాన్ని అక్కడ విడిచిపెట్టడం జరిగింది. సో అంటే ఇది ఎంతవరకు గ్రామానికి మంచిది అనేది కూడా ఇక్కడ గ్రామస్తులు అదేవిధంగా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా గ్రహించాలి. అదేవిధంగా అంటే కార్తీక మాసంలో అంటే ఇక్కడ భక్తులు చాలా అధిక సంఖ్యలో వస్తుంటారు. ఎంచేతంటే వీరభద్రుడు అంటే అంత నమ్మకం. అంటే ఎప్పుడైనా సరే వర్షం వచ్చేసినట్టయితే ఈ దేవాలయం మొత్తం అంతా కూడా ఆలయ ప్రాంగణం మునిగిపోద్ది. దాని గురించి టెంపరీగా వేసిన ప్లేస్లు ఇవన్నీ కూడాను అదేవిధంగా చూస్తున్నాం. అంటే భక్తులు గుళ్ళోకి వచ్చేటప్పుడు కాళ్ళు కొడుకోవాలనుకుంటున్నాం, అదే కాళ్ళు కొడుకోవడానికి కూడా బలి అక్కడ ఈ మనం చూస్తున్నాం. ఇక్కడ ఏదైతే ఉందో ఈ బొమ్మ అంటే మనం ఈ చేత్తో కొట్టే బొమ్మ అది కూడా దానికి ఏముంది అంటే మొత్తం టోటల్గా మొత్తం పరిస్థితి అంతా ఎట్లా ఉందంటే ఆగమ్య గోచరంగా ఉంది. అంటే మనం వీరభద్రుడిని మనం పూజించాలంటే నిజంగా చాలా నియమ నిబద్ధతలతో ఉండాలి. అదేవిధంగా వీరభద్రుడిని నమ్ముకుంటే ఎంతైనా మేలు చేరుకుందంటారు. అటువంటి వీరభద్రుడిని ఈరోజు ఒక అనాథగా మిగిల్చిన పరిస్థితి నెలకొని ఉంది. దేవుడికి సంబంధించి పద్నాలుగు ఎకరాల భూమి ఉంది. ఆ పద్నాలుగు ఎకరాల మీద వచ్చే ఆదాయం కూడా ఏమైపోతుందో తెలుస్తుంది. ఇప్పటికైనా సరే దేవాదాయ శాఖ దీని మీద దృష్టి సారించుకున్నట్లయితే దీని మీద ప్రజలు తిరుగుబాటు చేసే అవకాశం కూడా ఉందని స్థానికులు అంటున్నారు. పేరు మీ పేరు?
నా పేరు సత్యనారాయణ అండి, రాజుపాలెం మాదండి.
రాజుపాలెం. ఏంటంటే అసలు ఇది ఎంతో చరిత్ర గల టెంపుల్, ఏ దీని పరిస్థితి ఎంత శిథిలావస్థలో ఉందేంటి?
ఈ శిథిలావస్థలో ఉందంటే కరోనా టైంలో అండి మేము రాజుపాలెం పొలాన్ని ఉన్నామండి. ఈ పూజారి గారు కౌరంపించి ధ్వజస్తంభం పడిపోయింది రమ్మన్నారండి. రమ్మంటే వచ్చామండి. వచ్చి ఐదు నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఈ ధ్వజస్తంభం పక్కన పెట్టండి ఏండి, దీని బదులు ఇగోండి ఏదో ధ్వజస్తంభం లేదు కానీ ఏదో నిలబెట్టారండి ఇలాగ. అప్పటి నుంచి ధ్వజస్తంభం లేదండి.
అంటే ధ్వజస్తంభానికంటూ కొన్ని ఉంటాయి కదా కంపల్సరీ. ఈ ధ్వజస్తంభం ఎలా ఉండాలి, ధ్వజస్తంభం కట్టకుంటేనే మనం అభివృద్ధి చెందుతుంది.
అంతే అండి.
అంటే అటువంటిప్పుడు మరి ఈ ధ్వజస్తంభం చూస్తే ఎలా పడిపోయి ఇంత దారుణంగా ఉంది, కనీసం దీన్ని పట్టించుకోకుండా అసలు దీన్ని ఏం చేయాలో కూడా తెలియకుండా ఏదో టెంపరీగా ఒక స్తంభాన్ని నిలపడం ఎంతవరకు కరెక్ట్?
ఇది నిలబెట్టారండి.
అంటే
ఇది మేము వచ్చి పక్కన పెట్టామండి. అంటే కార్తీక మాసం వస్తే భక్తులు వెళ్ళిపోయి వస్తలేదండి. మామూలు అంటే ఏదో నీటిలో నడుస్తారండి, ఇంత రోడ్లు నీ నీరండి. అంటే ఈ ముసలోళ్ళు గట్రా పడిపోయండి, ఇద్దరు ముగ్గురు పడిపోయారు కూడానండి ఇక్కడ. ఇంత లోతు నీరండి, ఎవరు వస్తారండి భక్తులు? ఇంత లోతు నీటిలో ఎలా ఇలాగే గర్భగుడిలో కూడా వాటర్ అండి.
అసలు ఏంటి అసలు వాతావరణం చూస్తే అసలు ఒక గుడిలాగా ఏం కనపడట్లేదు పరిస్థితి.
అదేనండి, ఇది ఇదంతా వాటర్ వచ్చేద్దండి మొత్తం. ఇదంతా వాటర్ అండి, ఎంత లోతు నీరండి. నీరు నిలబడిపోయండి. రావడానికి కూడా భక్తులు ఇబ్బంది పడిపోతున్నారండి.
అంటే
ఎందుకంటే మరి పడిపోయారంటే ఏముండదు కదండి. మరి పెద్దవాళ్ళు కొంకుదురు అనపర్తి అందరికీ ఏర్బద్దుడండి. ఇక్కడ ఏర్బద్దుడికి అమెరికా నుంచి కూడా వచ్చి ఇక్కడ పిల్లలు పుడుతూ వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకుంటున్నారండి. అమెరికాలో ఉన్న వాళ్ళు కూడానండి. అంత పవర్ఫుల్ దేవుడు అండి. ఇదిగోండి మరి ఎంత
అంటే మనకు వాస్తవానికి ఈ చుట్టుపక్కల వీరభద్రుడు టెంపుల్ ఇంత ఎలా అంటే పూర్వకాలం టెంపుల్, పూర్వకాలం
పూర్వక ఎంత ప్రసిద్ధి టెంపుల్ ఇదే అండి. మన ఇక్కడికి చుట్టుపక్కల అనపర్తి అండి, కాకినాడ.
అంటే జనాలు ఎక్కడెక్కడి నుంచి వస్తారండి ఇక్కడికి జన?
మీకు మొన్న హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ కళ్యాణం చేసుకుంటుంటారండి, వైజాగ్ నుంచి వచ్చి చేసుకుంటారండి. ఏంటి అప్పుడు chandrababu నాయుడు గారితో ఉంటారు కనకాచార్య గారికి మహా నమ్మకం అండి వీరభద్రుడు అంటే అండి. ఆయన వచ్చి దర్శనం చేసుకుంటారండి ఆత్మ.
అంటే chandrababu నాయుడు గారు కూడా ఉన్న ఆయన వచ్చి పూజలు చేసుకున్నా సరే గుడికి ఇంకా మోక్షం లేదు.
లేదండి, ఆయన కనకాచార్య గారు అండి, ఆయన పేరు ఆయనకి ఇరవై వేలు పండి. మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా ఈ దేవుడే కనకాచార్య గారు.
కనకాచార్య గారు మరి ఎలాగ అంటే మరి ఇప్పుడు
రామకృష్ణారెడ్డి గారు కూడా ఈ గుడి అండి. వారు కూడా పాపం గుడి కడదామని ఎంతో ఇదిగా చేస్తున్నారండి.
అంటే ఎందుకు మరి అది అభివృద్ధికి ఎవరు అడ్డు తగులుతున్నారు?
ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా గుడి కడదామని మీటింగ్ పెట్టారండి. అక్కడ ఆనపర్తిలో మీటింగ్ పెడితే వెళ్ళామండి మేము. వెళ్ళి పెట్టారండి, ప్రపోజల్లో ఉంది డబ్బులు కడితే అన్నారంటే కట్టారండి. మళ్ళీ ఇంకా ఏమీ లేదండి దీనికి.
వాస్తవానికి నా చిన్నతనంలో కూడా ఈ టెంపుల్కి చాలా ప్రసిద్ధి ఉండేది. మేము అందరినీ కూడా ఇక్కడ ఈ దేవుణ్ణి పూజిస్తే ఎంతో మంచి చేకూరుతుందని కూడా నమ్మకం చాలా ఎక్కువ. అటువంటి దేవుడు ఈ రోజు ఆసరా లేకుండా, అంటే వాస్తవానికి ఇది దేవాదాయ శాఖ అధీనంలో ఉన్నప్పటికీ కూడా దీనికి పద్నాలుగు ఎకరాల భూమి కూడా ఉంది. అది ఈ పద్నాలుగు ఎకరాల భూమి మీద వచ్చే ఆదాయం కూడా ఏమైపోతుందో కూడా తెలియని పరిస్థితి. ఇక్కడ అర్చకుల పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంది. వాస్తవానికి అంటే ధూపదీప నైవేద్యాల నిమిత్తం వెయ్యి రూపాయలు, అదేవిధంగా పురోహితులకు ఒక రెండు వేలు సుమారు ఎంతో ఇస్తున్నట్టున్నారు. అదేవిధంగా ఆలయానికి సంబంధించి కూడా కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు. అంటే ఎన్నాళ్ళ నుంచి అంటే చూస్తున్నట్టే మనం ఇంచుమించు పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. సో ఈ బిల్డింగ్ అప్పుడు కట్టినట్టయితే ఇంకా ఇంకా అంతకు ముందే ఈ బిల్డింగ్ కూడా ఈ బా ఈ దేవా ఈ దేవాలయాన్ని లోపల ఏదైతే ఉందో ఈ పురాతన విగ్రహాన్ని కూడా స్థాపించడం జరిగింది.
ఇదే
వాస్తవానికి ఎండోమెంట్ శాఖ అధికారులు ఉన్నా సరే ఈ పద్నాలుగు ఎకరాల మీద వచ్చే ఆదాయం ఏమైపోతుంది, అసలు దీనికి సంబంధించి ఏమైనా పాలకూర ఉందా లేదా అనేది ఇప్పటికైనా సరే సంబంధిత అధికారులు పట్టించుకున్నట్లయితే మాత్రం గ్రామస్తులే దీని మీద సరైన తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా భక్తుల మనోభావాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా దీన్ని పట్టించుకోవాలని భక్తులు కోరుతున్నారు.
ఆ చరిత్ర అండి. అసలు ఈ పదమూడు వందల సంవత్సరాల ముందు నుంచి మామూలు ఇలాగా ఖాళీ స్థలం ఉండేదట. మా సొంత స్థలమే, ఏది ఎవరిదో వాళ్ళది కాదు. ఆ సొంత స్థలంలో మా ఏ తాటాకి ఇల్లు ఉండేయండి, వాళ్ళోటి మాదోటి. ఆ ఇల్లు ఏం చేశారంటే ఈ ఖాళీ స్థలంలో పిల్లలు ఆడుకుంటుంటారు కదండి, పిల్లలు ఆడుకునేవారంట. ఆడుకుంటే పిల్లలు ఆడుకుంటే ఈ బీరుకొండ వచ్చిందంట. ఈ బీరుకొండ వస్తే ఈ బీరుకొండ అని పిల్లలు కదండి, అది గిల్లేసి బొట్టు పెట్టుకున్నారంట. గిల్లి బొట్టు పెట్టుకుంటే రక్తం వచ్చిందంట. రక్తం వచ్చి శిల అయిపోయింది. శిల అయిపోతే అప్పుడు పెద్దవాళ్ళు అందరితోటి చెప్తే, అయితే ఈ మహాశివైన ఆయన వీరభద్ర స్వామి అని చెప్పేసి చిన్న పాక వేసారంట. పాక వేస్తే ఆ పాకలోనే అలాగే ఎవరో దర్శనాలకు అది వచ్చేవారు. అంత మహాత్మ్యం బాగుండేదంటండి. బాగుంటే అలాగే పాకలో పూజ చేసుకుంటూ ఉండేవారంటండి మా వాళ్ళు. పూజ చేసుకునేటప్పుడు గుడి కట్టాలి కదండి, మరి డబ్బులు లేవు. అప్పుడు డబ్బులు ఉండేవి కదా కదండి, డబ్బులు లేవు. మా ఆవిడళ్ళు ఎవరో రెడ్డి గారి పేరు ఎవరో నాకు తెలియదండి. రెడ్డి గారు ఏమో సోళ్ళుగా వేసారంట. సోళ్ళుగా తెస్తే ఆ సోళ్ళుగా పెద్ద గాలివాన వచ్చిందండి. అది కూలిపోయేలా కనపడుతుందంట. కూలిపోయేలా కనపడుతుంటే ఆ పైన వీరభద్ర స్వామికి ఈ సోళ్ళుగా అది అలా నిలబడితే గుడి కట్టించేస్తానన్నాడంటండి ఆయన. గుడి కట్టించేసి ఆ సోళ్ళు నిలబడి గుడి కట్టారంటండి. ఆ గుడి కట్టేటప్పటికి పైన శిఖరానికి డబ్బులు చాలలేదంట. శిఖరానికి డబ్బులు చాలకపోతే అవి కూరగాయల వ్యాపారం పెట్టారంటండి ఆయన. కూరగాయలు కావిడేసారండి. నేను కావిడేసి అమ్మి నేను శిఖరం పెడతానని. ఆ కావిడేసేటప్పటికి ఆ సంతలో ఆశీలు ఏవో ఉంటాయంట కదండి, ఆశీలు వసూలు చేస్తే చేసేవారంట. ఆశీలు వసూలు ఆయన వచ్చి నాకు ఆశీలు డబ్బులు వస్తాయి, కూరగాయలు అమ్మితే నువ్వు ఇక్కడ అని చెప్పంటే, ఇది పైన వీరభద్ర స్వామిది, ఇది నేను ఆశీలు ఇవ్వను అన్నాడంటండి ఆయన. అలా కుదరదంటే అయితే నీకు కావిడి ఇచ్చేస్తాను పట్టుకుపో అన్నాడు. ఆయన కావిడి పట్టుకుపోయారంట. ఆ కావిడి పట్టుకుపోయారండి, కూరగాయల కావిడ అంతాను. పట్టుకుపోతే ఇంటికి వెళ్ళాక తెల్లవార్లు పేక బెత్తించి కొట్టేవాడంటండి వీరభద్ర స్వామి. పేక బెత్తించి కొడుతుంటే ఆయనేమో ఎవరికి కనపడరు కదా, బాబోయ్ బాబోయ్ అని అంట. అదేటైనా ఇంట్లో వారు అందరూ వచ్చేసి ఏటంటే ఏమో ఇలా ఉంది నన్ను ఎవరో కొడుతున్నారు, బెత్తివిచ్చి కొడుతున్నారు అని చెప్పి అన్నారండి.
అంటే ఆ కావిడి పట్టుకుపోయినందుకు.
పట్టుకుపోయినందుకు. అప్పుడు ఆ కావిడే కాకుండా ఇంకా డబ్బు తెచ్చి ఆ శిఖరానికి డబ్బు అంతా ఇచ్చి, నా తప్పు అయిపోయింది బాబు, ఇగో ఈ శిఖరం కట్టించుకోమని ఆయనకి ఇచ్చేసారంటండి. కూరగాయల కావిడ ఆయనకి ఇచ్చేతే అప్పుడు శిఖరం కట్టించారంటండి. అప్పటి నుంచి అలాగే పూజ చేస్తున్నారు. ఈయన వీరభద్ర స్వామి సంతానం ఇచ్చేవాడండి. ఇప్పుడు ఇస్తాడు, సంతానం లేని వాళ్ళు సంతానం ఇచ్చేవాడంట. ఆ సంతానం ఇస్తుంటే ఆ సంతానం ఇచ్చేవాళ్ళు అందరూ ఏం చేశారటండి, ఒక ఐదు గుంచాలు ఎకరం దళం పట్టి వెళ్ళేవారు, పిల్లలు పుట్టేవారు. మరి దేవుడు మొక్కు తీర్చుకోవాలి కదండి. ఒక ఐదు గుంచాలు ఇస్తాను, ఎకరం ఇస్తాను, అలాగని దేవుడికి అన్ని అలాగా పద్నాలుగు ఎకరాలు పదహారు ఎకరాల భూమి రాశారండి. పదహారు ఎకరాల భూమి రాస్తే అది అలాగే పండి పూజారులు ఇద్దరు చెరుకు ఎనిమిది ఎకరాలు పండించుకుంటా పూజ చేసేవారండి. ఆ పూజ అలా చేస్తూ ఉండగా ఎవరో పెద్దాపురం మహారాణి అంటండి, ఆవిడొచ్చి ఏమండి ఇదేంటండి మీరు పూజ చేస్తామేంటి, శివార్చకులు అండి మేము, బ్రాహ్మలు చేయాలి కానీ మీరు పూజ చేయకూడదు అని చెప్పి బ్రాహ్మలు తీసుకొచ్చండి. వంద కొండలు నీళ్ళు కొండలు తెచ్చి నూట ఎనిమిది కొండలు తెచ్చి ఆ కొండలతోటి పొద్దున్నుంచి సాయంత్రం దాకా బ్రాహ్మణులతో అభిషేకం చేయించారంటండి ఆవిడ. చేయించి ఆ నీళ్ళన్నీ ఒక సుక్క పైకి రాలేదటండి.
అన్నీ ఏమైపోయినాయో. ఆ బ్రాహ్మణులు వచ్చి దండం పెట్టి ఆవిడకి, ఆ మహారాణి కదండి ఆవిడ, ఆవిడకి దండం పెట్టి, అమ్మ మేము చేయలేము, మా కాళ్ళు చేతులు లాక్కుపోతున్నాయి, మా నోరు పడిపోతుంది, ఇంక మేము అభిషేకం చేయలేము, నీరు రావట్లేదు అన్నారంటండి. ఆవిడ పూజారిని కేకేయమన్నారంట. పూజారిని కేకేయమంటే పూజారి వచ్చారంటండి. మా వాళ్ళే, మా తాతయ్య పూర్వం తాతలు వచ్చి ఏంటంటే ఏమండి అంటే, నాకు తెలిసిన వీరభద్ర స్వామి తెలిసిందండి, మీ మీకు తెలిసి వీరభద్ర స్వామి తెలిసి నాకేం తెలిసిందండి అన్నారంటండి ఆయన. అంటే అలా కాదని మీరు రావాలన్నారంట ఆవిడ. రావాలంటే వచ్చి కొంచెం ఏదో ఏలేదో కోసుకుని రక్తం పొగే పొగేసి హరహర మహాదేవ శంభు అని మూడు ఉద్దరణలు నీళ్ళు ఆ దేవుడి మీద వేసేటప్పటికి ఆ నీళ్ళన్నీ పైకి పొంగొచ్చేసి నేను రండి.
అంటే అంటే ఎప్పుడు చేసి శివార్చకులు కాకుండా ఈ బ్రాహ్మణులు తీసుకొచ్చి చేయించిన వాళ్ళని
పొద్దున్నుంచి అభిషేకం చేసి నీళ్ళన్నీ అదండి. అలా మీరు అర్థం చేసుకున్నారు. కొంతమంది అర్థం చేసుకోరు. ఇదేంటి వీళ్ళ పూజ చేత ఉండి అనేవాళ్ళు కూడా ఉండేవారండి ఆ మధ్యన. ఇలాగ అయిందండి. ఇలాగ అప్పటి నుంచి మీరే చేయాలి మహాప్రభు, మీకు ఏం కావాలో కోరుకోమందంట ఆవిడ పూజారిని. మాకేం వద్దండి, మాది మాకు చాలు, మా ఇంట్లో ఏం పూర్వం వాళ్ళు ఇప్పుడు అయితే ఆశ అండి, మాకేం వద్దండి, మా ఇంట్లో బియ్యాలు అవి పుచ్చిపోయి ఉంటున్నాయి, మాకు తినేవాళ్ళే లేరు ఎవడనో, మాకేమీ వద్దన్నారంటండి
మహారాణి గారు అడిగారా?
మహారాణి గారు. అడిగితే మాకేం వద్దంటే ఆవిడ దండం పెట్టి, ఆయన కాదండి ఆ బ్రాహ్మణుడు, ఆయన కాదు దేవుడు, మీరే దేవుడు అని ఆయనకి దండం పెట్టి అందంటండి ఆవిడ. దండం పెట్టి అన్నంటండి. ఒక వారం రోజులు పోయాక రండి పూజారి గారు మా ఇంటికి రండి అన్నట్టండి. సరేలే అలాగ వస్తానని ఆయన అన్నారంటండి. ఆ వారం రోజుల్లో ఆవిడ ఉంటుందేటి అన్నారటండి. అయిపోయింది ఆవిడ, వారం రోజులు చనిపోయిందంటండి. అంత మాయమైన మా పూజారులు అంటే అంత భక్తిగా ఉండాలండి బాబు, భక్తిగా ఉంటేనే ఉంది. ఏదో అన్న ఉన్నారు ఏమంటే మీరే వెయ్యేవాడిని, మీరే ఐదు వందలు ఇవ్వండి, మీరే వెయ్యేవాడి నుంచి దేవుడు పెడితే సుఖం ఏమున్నా, ఒక వెయ్యి రూపాయలు తినేసి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే సుఖం ఏంటండి? అలాంటి పని చేయకూడదు. ఇప్పుడు మా ఊరు ఉండేవారండి, ఎవరిని ఇగో దేవుడికి ఇలా ఖర్చు పెడతాను ఒక రూపాయి ఇమ్మని అడిగేవారు కాదు.
ఇప్పుడు మరి దేవుడికి కైంకర్యాలు ఇవన్నీ కూడా జరగడం ఎలాగా
ఇప్పుడు ఏమైందంటే ఇంకా అసలు చెప్పవలసింది, ఈ ప ఒక పదహారు కొంచాల చేను రాజపాలన ఉందండి. ఆ చేను ఏం చేశారు ఆ ఊరోళ్ళు అందరూ మాకు ఇళ్ళ స్థలాలు కావాలని పెట్టారంట. ఆ chandrababu ముందుండేవాడు కదండి ఆయన, ఆయన ఉన్నప్పుడు వాళ్ళకి ఇళ్ళ స్థలాలకు ఇచ్చేసారంట ఆ పదహారు కొంచాల భూమి. ఆ పదహారు కొంచాల భూమిలోనే అప్పుడే ఎన్ని సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది, ఎనిమిది సంవత్సరాలు అయిందో ఒక్క ఇల్లు కట్టుకోలేదంట. కట్టనిస్తే కదా ఆయన ఇల్లు కట్టలేదంటండి. ఇప్పుడు మొన్న కూడా మాట్లాడుకుంటున్నారు ఆ స్థలాలు ఏంటి తీసుకుందామా మనం ఏదని అనుకుంటున్నారు, ఇంకా అలాగే వదిలేసారండి. ఇలాగ ఉంది బాబాయ్ మరి.
అమ్మ? ఇప్పుడు ఈ వీరభద్రుణ్ణి ఏ రోజుల్లో దర్శించుకుంటే మంచిదమ్మా?
అసలు దర్శనం ఆ వీరభద్ర స్వామి మన మనసులో పెట్టుకుని నీ ఎప్పుడు దర్శనం చేసుకున్నా మంచిదే. అంటే సోమవారం శివాలయానికి వస్తే మంచిదని వస్తారండి. వీరభద్ర స్వామిని ఎప్పుడు మన మనసులో పెట్టుకున్నా మన మనసులోనే ఈయన చేస్తాడేంటి ఆ పని అని మనం అనుకున్నాం అనుకుంటే అవదు. మనస్ఫూర్తిగా మనం దండం పెట్టుకుని వెళ్ళండి, మీరు మీరు ఏదన్నా కోరుకుని వెళ్ళండి, మీ పని అయిపోద్ది.
అలా కూడా నా ఇక్కడికి వస్తే ఎంతమందికో చెప్పానండి, అమ్మ పెళ్ళిళ్ళు అవ్వట్లేదండి అమ్మ అని. మీరు మనస్ఫూర్తిగా చేస్తాడేంటి దండం పెట్టుకుంటే అనుకోకండి, మీరు మనస్ఫూర్తిగా చేసుకుని వెళ్ళండి, మళ్ళీ ఆయన దర్శనానికి రండి అంటే అలాగే వస్తున్నారండి అమ్మ, మీరు చెప్పారు అలాగే దండం పెట్టుకొచ్చానండి, ఇగో పెళ్ళి అయ్యిందండి, అలా చెప్పి మా పని అయ్యిందండి.
ఇప్పుడు అలాగంటే ఇప్పుడు ఈ ఆలయం ఎవరు చూస్తుంటారు?
ఏంటండి చాలా ఇవన్నీ ఇంత భూమి ఉందా, ఇంత భూమి ఉంది ఏంది?
ఈ ఆలయం మొత్తం అన్నీ కూడా ఎవరు చూస్తారు?
ఇదివరకంటే చైర్మన్ పెట్టేవారు. ఆ చైర్మన్ పెడితే కొన్నాళ్ళు వీళ్ళకో మూడు ఎకరాలు వాళ్ళకో మూడు ఎకరాలు ఇచ్చి ఖర్చులు పెట్టుకు మీరు తినండి, ఉన్న ఖర్చులన్నీ మేము పెడతామని చేసేవారు. అది కూడా అయిపోయింది. అది కూడా మొత్తం అంతా పుచ్చేసుకుని దేవుడికి జీతం లేదు, మానేజం లేదు, ఏమీ లేదు, ఇత్తలేదు. రెండు వేలు అంటే పూజారికి రెండు వేలు అంటే ఏమన్నా బతుకుతామా మేము?
అది దేవుడికి ఏమైనా భూమి ఉందండి? భూమి లేదా?
మూడు ఉంది కదా పద్నాలుగు ఎకరాలు చేను,
ఆ పద్నాలుగు ఎకరాల మీద వచ్చే ఆదాయం
పద్నాలుగు తింటున్నారు. గవర్నమెంట్ గవర్నమెంట్ అంటున్నారు. మరి గవర్నమెంట్కి వెళ్ళిందో లేదో తెలదో, ఒక ఈవోని పెట్టారు, ఒక గుమస్తాన్ని పెట్టారు. ఆయన అడుగుతుంటే ఏమా నువ్వు వర్తమానం ఫోన్ చేయకు నాకు అంటున్నాడు. మరి ఏమన్నా నేను దేవుడికి ఏం పెట్టను, దీపారాధన ఏం చేయను అని అడుగుతుంటే ఇస్తాం, ఎప్పుడో మీ వంతు దిగేటాడు ఇస్తాం, వంతు దిగేటాడు ఇచ్చి లోపల ఎలా పెట్టినా చెప్పండి.
అంటే పద్నాలుగు ఎకరాల భూమి ఉండి కూడా దేవుడు అనాథ కింద అనాథ కింద ఉన్నాడు అంతే కదా.
దీపం లేదు, మహారాజీ లేదు, ఉన్నాడండి అంతే అంతే అండి. ఇగో ఈ ఊరేగింపు మాత్రం ఊరేగింటున్నారు. ఊరేగింపు వాళ్ళకి ఎంతో లక్ష ఇరవై వేలు ఎంత అవుతుందంట. ఆ డబ్బులు ఉన్నాయి, మీరు ఊరేగింపు మానేయమంటారా అని అడుగుతాడు ఏంటండి మమ్మల్ని ఆ ఈవో ఈ గుమస్థానం.
మూడు వందల అరవై ఐదు రోజుల్లోనూ దేవుడికి ఈ ధూపదీప నైవేద్యాలు కైంకర్యాలు అన్నీ జరుగుతాయా కరెక్ట్గా?
ఇప్పుడు ఈ జరుగుతుంది ఆ కళ్యాణానికి అది వస్తారు అసలు. మరి ఇవాళ అప్పుడు గొడవ వదిలేండి, ఇవాళ దేవుడికి బట్టలు తేవాలి, దేవుడు మహానైవేద్యానికి పిండి వంటకి ఇవ్వాలి. ఇప్పుడు అసలు ఆడు మనిషి కనపడలేదు, ఇంకేం చెయ్యం మేము అసలు. అదండి మీరు మరి మమ్మల్ని ఏం చేస్తారో కానీ చాలా దారుణంగా ఉన్నారండి. అడుగుతుంటే అడుగుతుంటే ఏమ్మా ఎందుకు ఫోన్ చేసావని అడుగుతాడండి గుమస్తా. నేను ఎందుకు చేస్తానమ్మా, ఈ గుడి అవసరం కనుక మొన్నేమో ఇవన్నీ శుభ్రం చేయించాలి, మనిషిని పంపమంటే పంపలేదు.
ఈ ప్రకృతి వైపరీత్యాలు వస్తుంటాయి, అవన్నీ వచ్చినప్పుడు మరి ఎలాగ దేవుడికి?
దేవుడు అలాగే నీటిలో చేస్తున్నారండి బాబు పూజ, నీటిలోకి వెళ్ళి పూజ చేసుకుంటున్నాం. లోపల గుడిలో కూడా ఇంత రోజు నీరు వస్తుందండి, అలాగే చేసుకుంటున్నాం.
ఈవో ఎన్ని రోజులు వస్తాడండి? ఈవో ఈవో ఎప్పుడైనా వస్తుంటాడా? ఆఫీసర్, ప్రభుత్వ ఆఫీసర్?
ఏమో ఈ మధ్యన అసలు రావట్లేదండి, జనాల నుంచి రావట్లేదు. చెప్తుంటే ఎందుకు ఫోన్ చేసావని అడుగుతున్నాడు. ఈవో మాత్రం ఏమంటున్నాడంటే, ఏమయ్యా బాబు ఏటి మాకు ఇలాగ ఇవ్వండి మీరు, మరి పెద్ద పండగ వస్తుంది, బట్టలు అవి పెట్టాలి దేవుడికి, జీతాలు మూడు మూడు నెలలకు ఒకసారి, మూడు నెలలు అయిందండి ఇచ్చి, రెండు నెలలకి ఇచ్చారు. మధ్య మా వంతు ఎక్కాక మేము శ్రావణ మాసాన్ని వంతు ఎక్కుతామండి మేము మా మా గుడి వంతు వాట.
ఎంత ఖర్చు ఎంత అండి? నెలకి ఎంత ఖర్చు అవుతుంది దేవుడికి?
నెలకి ఎంత ఖర్చు వాళ్ళు ఇస్తున్నారండి బాబు? నెలకి నెలకి వెయ్యి రూపాయలు అంటే దీపారాధన నూనె
నెలకి దీప దీపారాధనకి నెలకి వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు వస్తాయా?
పూజారికి
పూజారి జీతం రెండు వేలు ఏమండి, మహానైవేద్యానికి రెండు వేలు. ఇది వాళ్ళు ఇచ్చేది. మహానైవేద్యానికి రెండు వేలకి అవుద్దా నెలలకి? దీపారాధన వారానికి రెండు కేజీలు నూనె పడుతుందండి. వారం రెండు కేజీలు కొబ్బరి నూనె చేస్తానండి నేను.